పల్లెటూరి chicken pakodi చూద్దారండి. వన్ కేజీ చికెన్ కడిగి పెట్టేసుకొని ఉప్పు, పసుపు, కారం, కొంచెం ఆయిల్ వేసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ చక్కగా దంచి నేను రోట్లో దంచి వేస్తున్నానండి, వేసేసుకోవాలి. తర్వాత మసాలా కోసం చక్క లవంగాలు, మిరియాలు, ధనియాలు, జీలకర్ర వేసి చక్కగా వేపేసుకొని దాన్ని కూడా మెత్తగా పొడి చేసేసుకొని ఆ పొడి వేసేయాలి. ఇప్పుడు చక్కగా ఆ మసాలా మొత్తం ముక్కలు పట్టేటట్టు కలిపేసుకోవాలి. తర్వాత హాఫ్ లెమన్ని పిండేసుకొని మళ్ళీ కలిపేసుకోవాలి. Two teaspoons cornflour, one teaspoon బియ్యపిండి వేసుకోవాలి. వన్ టీ స్పూన్ బియ్యపిండి ఎందుకు వేసామంటే క్రిస్పీగా రావటం. దీనిలో నేను జీడిపప్పు యాడ్ చేస్తున్నానండి. మీకు ఇష్టమైతే యాడ్ చేసుకోండి, లేకపోతే లేదు. మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ఒక టూ అవర్స్ నానబెట్టేసుకోవాలండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్లో ఆయిల్ వేసి ఇప్పుడు మనం మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్న చికెన్ని ఒకదానికొకటి అంటుకోకుండా చక్కగా వేసేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి గోల్డెన్ కలర్లోకి వచ్చేదాకా వేపుకోవాలండి. అంతే, మన క్రిస్పీ చికెన్.